ఫోన్లో పేరు పేరు ఫీడ్ చేసుకోవడం వేరే పేరు పెట్టుకో, అమ్మ అని తీసేసి వేరే ఏదైనా పెట్టుకోపోని ఇబ్బంది ఉండదు కదా, గబుక్కుని ఎవరైనా చూసినా కానీ లేదంటే ఏ కస్టమర్ పేరో పెట్టుకో, అలాంటిటప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అని చెప్పాను. కానీ సర్లే అమ్మా చెయ్యి, ఎలాంటి కష్టం వచ్చినా చెయ్యి, నేనంటూ ఉన్నానని మర్చిపోవద్దు అని చెప్పనేసరికి సరేనమ్మా నీకు ఇబ్బంది పట్టేటట్టు పదే పదే ఫోన్లు చెయ్యనులే అని చెప్పి ఇంకా సుగుణమ్మ అంటుంది. అత్త నేను ఇక్కడే ఉంటానత్తా, నీతోనే ఉంటానత్తా, అక్కడ పల్లెటూరులో ఉండాలంటే నాకు చాలా చిరాగ్గా ఉందత్తా, ఇక్కడైతే అందరూ ఉన్నారు, బాలు బాలు అంకుల్ మీనా అత్తయ్య అందరూ ఉన్నారు అని చెప్పాను. కానీ వాళ్ళతో మాట్లాడొద్దని చెప్పానా? వాళ్ళతో మాట్లాడితే అన్ని విషయాలు వాళ్ళకి తెలిసిపోతాయి. వాళ్ళకి తెలిసిందా, బాలుకు తెలిసిందంటే ఇంట్లో అంతా కూడా గొడవ చేసి అత్తయ్య వాళ్ళకి చెప్పి నేనంతా అబద్ధం చెప్పి మోసం చేసి పెళ్లి చేసుకున్నానని అందరి ముందు చెప్పేస్తారు అని చెప్పాను. కానీ చింటూ చెప్పకపోతే ఏంటి పేరు పార్లలమ్మ, ఇప్పుడు నాకు తెలియదనుకుంటున్నావా ఏంటి అనుకుంటూ బాలు అయితే ఎంట్రీ ఇస్తాడు. ఒక్కసారిగా రోహిణి, సుగుణమ్మ ఇంకా విద్య ముగ్గురు కూడా షాక్ అయిపోతారు. మీనా కూడా వస్తుంది. ఏంటిది పార్లలమ్మ, ఇంత అబద్ధం చెప్తావా, ఎంత మోసం చేస్తావా, మీ అమ్మ ఉంది, నీకు కొడుకున్నాడు, ఆ విషయం ఏమీ చెప్పకుండా భలే మోసం చేసావే అని చెప్పాను. కానీ అది కాదు బాలు అని చెప్పనేసరికి ఇంకేం చెప్పదు రోహిణి, నీకు పెళ్ళయిందన్న విషయం అత్తయ్య గారికి చెప్పాల్సింది కదా, రేపెప్పుడైనా అత్తయ్య గారికి తెలిస్తే నీ పరిస్థితి ఏంటి, ఇంట్లో ఉండనిస్తారనుకుంటున్నావా, నన్నే ఎన్నోసార్లు ఎన్నో మాట్లాడినారు, ఇవింతకీ నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలేనా, మీ నాన్న మలేషియాలో ఉండి కోట్లాస్తి సంపాదిస్తున్నాడని చెప్పింది కూడా అబద్ధమే కదా అని చెప్పాను. కానీ అవును అన్నట్టుగా బుర్రూపుతుంది. భలే దొరికే పార్లలమ్మ, ఇప్పుడు గనక ప్రభావతమ్మకి విషయాలన్నీ తెలిసాయి అనుకో హార్ట్ అటాక్ ఖచ్చితంగా వచ్చేస్తుందని చెప్పనేసరికి అది కాదు బాలు అని చెప్పాను. కానీ ఏది కాదు, నువ్వు అబద్ధం చెప్పడం తప్పు కదా, మోసం చేయడం తప్పు కదా, నీకు పెళ్ళయిందన్న విషయాన్ని దాచిపెట్టడం తప్పు కదా, కొడుకున్నాడన్న విషయాన్ని దాచిపెట్టడం తప్పు కదా, రేపు ఎప్పుడైనా సుగుణమ్మ గారికి ఏదైనా జరిగితే నీ కొడుకుని తీసుకొచ్చి ఎక్కడ పెడతావు, ఎక్క ఎవరు చూస్తారు, నీ కొడుకు అనాథలా ఉండడమేనా, తండ్రి చనిపోయాడు, తల్లి బ్రతుకుండి మరొక పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంది, కొడుకు మాత్రం అనాథలా మిగిలిపోవాలి అంతే కదా అని చెప్పాను. కానీ మరి ఏం చేయమంటా బాలు, నేను నాకు పెళ్ళయింది కొడుకున్నాడు అంటే మీ అమ్మగారు మనోజ్కి ఇచ్చి పెళ్లి చేస్తారనుకుంటున్నావా అని చెప్పాను. కానీ చేయదని నాకు తెలుసు, కానీ ఆ లక్షల మింగినోడికి తగ్గ దానివే నువ్వు, కరెక్ట్గానే దొరికావు, కానీ ఈ విషయం మాత్రం మా అమ్మకు తెలిస్తే మామూలుగా ఉండదు, ఆ ఉప్మావతి నోరిచ్చుకుని పడిపోతుంది, మీనా మీద ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా, మీనాతో ఎలా గొడవ పడుతుందో నీకు తెలుసు కదా అని చెప్పాను. కానీ తెలుసు కాబట్టే అత్తయ్య గారికి తెలియచేయొద్దు అని చెప్తున్నాను అని చెప్పనేసరికి ఇంకా సుగుణమ్మ అయితే బాలుకి దండం పెడుతుంది. ఎందుకమ్మా మీరు నమస్కారం చేస్తున్నారనగానే నా కూతురు చేసిన తప్పుకి నన్ను క్షమించండి బాబు అని చెప్పాను. కానీ మీ కూతురు తప్పు చేసింది కరెక్టే, తన జీవితాన్ని నిలబెట్టుకోవడానికి కదా, అది బాగానే ఉంది. కానీ చింటూను మాత్రం అనాథలా వదిలేస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. ఏదో ఒక సమయంలో ఎప్పుడొకప్పుడు ఖచ్చితంగా నిజం బయటపెట్టి చింటూని నేనే ఇంటికి రోహిణి కొడుకు అన్నట్టుగా ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పనేసరికి అంత పని చెయ్యొద్దు బాలు అని చెప్పాను. కానీ అయితే నువ్వే నీ కొడుకుని ఇంటికి తీసుకెళ్ళు, ఇప్పుడు వాడి పరిస్థితి ఏంటి? ఇప్పుడు మీ అమ్మగారు నడి రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయారు. ఆ పడిపోవడం ఏ రోడ్డు మధ్యలో పడిపోతే అప్పుడే ఏదో ఒక యాక్సిడెంట్ అయ్యి ఆవిడ చనిపోతే అప్పుడు ఆ చింటూ పరిస్థితి ఏంటి? అనాథలా ఉండిపోవాలా? అందుకే నీ కొడుకుగా ఇంటికి తీసుకురావాలి అని చెప్తున్నాను. నువ్వు చేయడం కరెక్టే, నువ్వు పెళ్లి చేసుకున్నావు, అబద్ధం చెప్పే చేసుకున్నావు. మరి నువ్వు చెప్పిన అబద్ధం నిజం కాదు అన్న విషయం తెలుసు. మరి కొడుకు విషయాన్ని ఏం చేస్తావు? కొడుకు విషయాన్ని కూడా చెప్పాలి కదా, మరి నీ కొడుక్కి న్యాయం జరిపించాలి కదా అని చెప్పాను. కానీ అదెలా కుదురుతుంది? అత్తయ్య గారి ఇంట్లో వండనిస్తారని చెప్పనేసరికి ఎందుకు వండనివ్వదు, సంపాదించేది నువ్వు. నీకో విషయం చెప్పనా, మనోజ్ గాడు ఉద్యోగం మానేసి పది రోజులైంది. వాడు ఉద్యోగానికి వెళ్లకుండా పార్కులమ్మట ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు అక్కడే పల్లీలు తింటూ కూర్చుంటున్నాడని చెప్పనేసరికి ఏంటి బాలు ఏంటి నువ్వు చెప్పేది అని చెప్పాను. కానీ వాడు డిగ్రీల మీద డిగ్రీలు చదివాడని పెద్ద గొప్ప చెప్తుంది. కానీ మా ప్రభావతమ్మ వాడికి ఉద్యోగం చేయడం ఏమీ అంత ఒళ్ళు బద్ధకం మాట, అంతకు మించి ఏమీ ఉండదు. నువ్వు ప్రభావతమ్మకి తగ్గ కోడలవే, కానీ జాగ్రత్తగా చూసుకో. ఎప్పుడూ నిజం బయటికి రాకుండా చింటూని ఎలా తీసుకువెళ్ళి ఇంట్లో పెట్టుకుంటావనేది నాకు తెలియదు. కానీ సుగుణమ్మ గారికి ఏదైనా జరగక ముందే నువ్వు చింటూని ఆ ఇంట్లో మాత్రం తీసుకువెళ్ళాలి అని చెప్పాను. కానీ దానికి నాకు కొంచెం సమయం పడుతుంది, నేను ఏదో ఒకటి చెప్పి చింటూనైతే ఇంటికి తీసుకొస్తాననగానే సరే రోహిణి నీ ఇష్టం, నీకు ఫుల్గా సపోర్ట్ మేము చేస్తాం, కానీ నువ్వు కూడా అత్తయ్యతో కలిసి ఎలాంటి పని చేసినా కానీ అస్సలు ఊరుకోను, ముఖ్యంగా మీనాను బాధ పెట్టే పని మాత్రం అస్సలు చెయ్యొద్దు అంటూ బాలు చెప్తాడు. అలాంటి పని చెయ్యదులేండి, రోహిణి గురించి అన్నీ కూడా మనకు తెలిసి మనం ఇంత సపోర్ట్ చేస్తుంటే ఇంకా రోహిణి ఎందుకు మన గురించి ఆలో ఆలోచించకుండా ఉంటుంది? ఈసారి కానించి మనోజ్ విషయంలో నేనేం చేసినా నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు అని చెప్పేసరికి నాకు తెలుసులే బాలు, నేను చూసుకుంటాను, ఇక మీదట నేను ఎలా చేస్తానో అది చూద్దు గాని అని చెప్పనేసరికి సరే అయితే జాగ్రత్త, నేను డ్రాప్ చేసేస్తాను, నువ్వు వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని చెప్పనేసరికి సరే బాలు చాలా thanks అని మీనానైతే హత్తుకుంటుంది.
చాలా thanks అమ్మా అని చెప్పి ఇంకా సుగుణమ్మ కూడా అనేసరికి, అదేంటమ్మా తను కూడా ఆడకూతురే కదా, తన జీవితం నాశనం అయిపోవాలని మేమెందుకు కోరుకుంటాము? తప్పు చేస్తే మేము ఒప్పుకోము, కానీ తను తన జీవితాన్ని నిలబెట్టుకోవడానికి కదా చింటూ పరిస్థితి గురించి ఆలోచించమని చెప్పాం కదా, ఏదో ఒకటి ఆలోచించి చింటూకు మాత్రం ఇంటికి తీసుకొచ్చేది పని ఏదో ఒకటి చేస్తుంది. మీరు చింటూ గురించి ఆలోచించి మీ ఆరోగ్యం పాడు చేసుకోవద్దు, ఉన్నన్ని రోజులైనా చింటూని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఇంకా మీనా బాలు ఇద్దరు కూడా రోహిణిని రోహిణినైతే అక్కడ డ్రాప్ చేసేసి సుగుణమ్మను ఇటు చింటూని ఇద్దరిని కూడా బస్ ఎక్కించి అక్కడి నుంచి పంపించేస్తారు. ఇంకా రోహిణి మే మీనా బాలుల మంచితనం గురించి తెలుసుకుని చాలా సంతోషంగా ఉంటుంది. మరి చింటూని ఇంటికి తీసుకురావడానికి రోహిణి ఎలాంటి ప్లాన్లు వేస్తుంది? మరి ప్రభావతి ఒప్పుకుంటుందా? బాలు మీనాకి రోహిణి గురించి తెలిసిపోయిందని రోహిణి కంగారు పడింది. మరి ఏ విషయంలో అయినా సరే బాలు రోహిణి గురించి బయట పెడతాడా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.